హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే ఈరోజు వీడియో అండి, మన గార్డెన్లో తుడిచిపెట్టుకున్న ఆకులతోటి నేను డ్రమ్ అయితే ఏ విధంగా కంపోస్ట్ తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకు వివరంగా చూపిస్తానండి. ఓకేనండి. అయితే ఇదిగోనండి, నేను డ్రమ్ తీసుకున్నాను. ఇది పాత ఇనుప సామాన్ల షాప్ దగ్గర దొరుకుతుందండి. ఇది రెండు కింద కట్ చేసాము. అయితే ఇది అడుగు భాగం అండి. అయితే దీనికి మరి స్టాండ్ కూడా తయారు చేసుకున్నామండి. ఇది ఈ రకంగాను ఇది ఇలాగా నేను పెయింట్ అయితే వేసుకున్నాను. అది ఇక్కడ పెట్టుకుని ఈ డ్రమ్ అయితే నింపుకోవచ్చండి. ఇదిగోండి, ఇది అయితే ఇలాగ ఇక్కడ పెడుతున్నానండి. నేను ఇటు పక్కన ఉన్న సామాన్లు కూడా తీసానండి. తీసేసి గోడకు కూడా నేను ఇలాగ వైట్ వాష్ అయితే వేసుకున్నాను. అయితే ఈ డ్రమ్ ఇక్కడ పెట్టేసుకుందామండి. పెట్టేసుకుని ఇదిగోండి, ఇది స్టాండ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. కరెక్ట్గా సరిపోయింది. ఇలాగా నేను ఇలాగా గోడ కొద్ది ఖాళీ ఉంచి మరి ఇక్కడైతే పెడతానండి. మరి ఇక్కడ కూడా ఇంకోటి పెట్టుకోవచ్చండి. మరి ఇటు పక్క సామాన్లు కూడా నేను ఖాళీ చేస్తాను. అప్పుడు మనకి మరిన్ని మొక్కలు అయితే పెట్టుకోవచ్చు కదండి. ఫస్ట్ అయితే ఇలా పెట్టానండి. మరి ఇవి హోల్స్ అయితే మీకు తెలిసిందే కదండి. ఇదిగోండి, ఇలాగా పెట్టాను. నేను ఈ చెప్పులతో కవర్ చేశానండి. అలాగే ఒక హోల్ అయితే ఉంచేస్తాను, ఎందుకంటే మరి ఇది పెద్ద డ్రమ్ కదండి, మనం మార్చడానికి ఉండదు. అందుకని వాటర్ అయితే వెళ్ళాలి కదండి. నేను ఇలా ఉంచేస్తాను. సైడ్లు కూడా అక్కడక్కడ హోల్స్ ఉన్నాయండి. మరి ఫస్ట్ ఏ విధంగా అయితే నింపుతానో మీరు చూసేయండి. ఇదిగోండి, ఇదైతే నేను చెత్త అండి, ఆకులు, డొక్కలు, అలాగే కర్ర పుల్లలు ఇవి కూడా అడుగునేస్తాను. ఈ ఈ బస్తా అండి, మనము గార్డెన్ తుడిచిపెట్టుకుంటాం కదండి, ఎండుటాకులు, అలాగే మనం మొక్కలు ప్రూనింగ్ చేసుకున్న, కటింగ్ చేసుకున్న ఇవి ఆకులండి ఇవి. అలాగే ఇది కొద్దిగా కంపోస్టు, ఇది మా ఇసుక అండి, మా ప్రదేశంలో దొరికే ఇసుక ఇది. ఇప్పుడు నేను ఇవన్నీ వేసి ఈ డ్రమ్ అయితే ఎలా నింపుతానో చూపిస్తానండి. ఇదిగోండి, మరింత డ్రమ్ము నింపాలంటే మనకి చాలా అంటే చాలా ఎక్కువ మట్టి పడుతుంది కదండి. మరి అంత మట్టి మనకైతే లేదు. మీకు తెలుసు నేను ఏ విధంగా కంపోస్టులు తయారు చేసుకుని మొక్కలు పెంచుతున్నాను. ఇదిగోండి, ఇలా కర్ర పొలం కూడా వేసేస్తున్నాను అడుగుని. ఇంతకుముందు కూడా నేను ఇలానే నింపాను కదండి. అవైతే మామిడి అంటే వేసాను, అలాగే జామంట కూడా వేసానండి. అవి చాలా బాగా వచ్చినాయండి. ఇదిగోండి, ఇలా అయితే ఇది ఇలా సర్ది పెట్టేసాను. ఇప్పుడు లైట్గా నేను ఇసుక వేస్తానండి, అంటే అది కొద్ది కంపోస్ట్ అవ్వటం గురించి. అదిగోండి, అలా వేస్తున్నాను. తర్వాత మనం ఎండుటాకులు వేసేయచ్చండి.
ఇదిగోండి మనము పాదులు తీసేసినవి, అలాగే మరి మన వంగ ఆకులు తుడుస్తాం కదండి, మళ్ళీ అంట్లు కటింగ్ చేసినవి, ఇవన్నీ నేను వేసేస్తున్నానండి. అలాగే పేపర్లు కూడా వేసుకోవచ్చు, అలాగే అట్ట ముక్కలు కూడా వేసుకోవచ్చండి. ఇదిగోండి మనము తోటకూర కూడా తీసేసానండి. అది ఇలాంటివన్నీ మనం అస్సలు పడేయకూడదండి, ఇవన్నీ దాచిపెట్టుకోవాలి. మరి మనకి మట్టి అయితే దొరకదు కదండి, ఇంత మట్టి మనం తీసుకోవాలంటే మనకి రాదు. మరి ఇలాగైతేనే మనం ఈజీగా మొక్కలను పెంచుకోవచ్చండి. ఇదిగోండి ఇలా వేసాను. అయితే ఇప్పుడు ఇది కొద్ది పచ్చి రొట్ట కదండి, మరి పురుగు పట్టకుండా నేను కొద్దిగా అంటే కొద్దిగా వేపపిండి అయితే జల్లుతానండి. ఇదిగోండి ఇలా లైట్గా ఇలా వేసానండి. ఇప్పుడు మరలా నేను విసకేస్తాను. ఇలా వేయటం వల్ల ఇది అడుక్కు అయితే వెళ్తుందండి, గుల్ల లేకోకుండా. మరలా మనం మొక్క పెట్టుకున్నప్పుడు మరి గుల్లగా ఉన్నా కూడా మొక్క ఎర్లు తొందరగా కిందకి వెళ్ళిపోతాయండి. అలా వేసానండి. ఇప్పుడు మరలా నేను మనం ఈ ఎండుటాకుల చెత్త వేసేస్తానండి. ఈ అడుగుదైతే చాలా కంపోస్ట్ అయిపోయిందండి. నేను ఇది మొత్తం ఎప్పటి నుంచో దాచిపెట్టాను. మరలా ఒక బస్తా అయిన తర్వాత ఇది ఇంకొక డ్రమ్ కూడా మనం ఇలాగే నింపుకుందామండి. ఇది మొత్తం అంతా వేసేస్తానండి. ఇదిగోండి ఒకసారి చూడండి, ఇలాగా మనం ఇది బీరపాదులు తీసాను కదండి, ఇది చాలా బాగా అయిపోయింది కంపోస్ట్. మనకు అడుగుదే అవ్వాలి, ఇంకా ఇదంతా అయిపోయిందండి. అదిగోండి చాలా బాగా అయిపోయింది కంపోస్ట్ అయితేని. ఇప్పుడు మరలా ఇసుకేస్తాను. ఇదిగోండి ఇలా వేస్తున్నాను. మనకి అడుగుది ఒకటే కొద్ది పచ్చి రొట్ట అండి. ఇదంతా మరి చాలా బాగా అయిపోయింది కదండి. ఇప్పుడు నేను మరలా కొద్ది కంపోస్ట్ వేస్తాను.
ఇదండి మనం పసుపుల ఎరువండి. ఇది ఇది నేను కొద్దిగా తీసుకున్నాను. ఇది లాస్ట్ మరలా మనం పైన వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా వేసాం కదండి. ఇప్పుడు దీనిపైన నేను కొద్దిగా రైస్ వాటర్ అయితే జల్లుతానండి. అదండి బియ్యం కడిగిన వాటరు. అది వేయటం వల్ల మనకి తొందరగా కంపోస్ట్ అవుతుంది. మనకి రైస్ వాటర్ ఉంటే రైస్ వాటర్ వేసుకోవచ్చు. అలాగే ఓడబ్ల్యూటీసీ కూడా వేసుకుంటున్నారు కదండి. అదైతే నా దగ్గర లేదు, నేను ఇలానే వేస్తున్నానండి. ఇలా వేసానండి. ఇప్పుడు మరలా ఎండుటాకులు అయితే వేసేస్తానండి. ఇదిగోండి మిగిలి ఉన్నది కూడా నేను వేసేస్తున్నాను. ఇదిగోండి కొబ్బరి చిప్పలు కూడా వేసుకోవచ్చండి. అది కూడా తొందరగా నాకు కంపోస్ట్ అవుతుంది. ఇది మామిడాకులు అండి, నేను కింద వాకలు తుడిచిపెట్టుకున్నవి. ఇవి చాలా అంటే చాలా బలంగా వస్తుందండి మనం ఏదన్నా అంటు పెట్టుకుంటే. ఇదిగోండి ఇలా అయితే వేసాను. ఇప్పుడు మరలా లైట్గా నేను వేపపిండి అయితే జల్లుతానండి. అంటే ఇందులో పురుగు ఏమన్నా పట్టుకోకుండా, ఒకవేళ పురుగు ఉంటే మనకి మొక్క వేరు తినకోకుండా ఉండటం గురించి వేస్తున్నానండి. ఇదిగోండి ఇలా వేసాను. ఇప్పుడు మరలా నేను ఇసుకేస్తానండి. ఇలా మనం చాలా ఈజీగా మరి ఇలా పెద్ద పెద్ద డ్రమ్ములు అయితే నింపుకోవచ్చండి. ఇలా నింపుకొని మనం ఒక ఇరవై ఐదు రోజులు అలాగా ఇలా వదిలేస్తే ఇది మనకు చాలా ఈజీగా కంపోస్ట్ అయితే అయిపోద్ది. నేను అలాగే రెండు అంట్లు అయితే పెట్టాను కదండి. మామిడి అంటు ఒకటి, పునాస అంటు, ఇంకొకటి జామ అంటు. ఆ రెండు చాలా మంచిగా వస్తున్నాయండి. అంటే ఇది మార్చడానికి ఉండదు కదా మరి మనకి, అందుకే మనం చాలా కరెక్ట్గా అయితే కంపోస్ట్ చేసుకోవాలి. మరి ఇందులో నేను ఎక్కడ కిచెన్ వేస్ట్ కూడా వాడలేదండి. ఓన్లీ ఎండుటాకులు, మనం ఇసుక, అలాగే కొద్దిగా కంపోస్టే వాడాను. రైస్ వాటర్ వేస్తానండి కొద్దిగా. ఇంక ఇది ఇలా చేసేసి మనం ఇంక ఇలా విడిచిపెట్టేయటమనండి. ఇంక ఇది కంపోస్ట్ అయిపోతుంది. ఇది ఇంకా స్టాండ్ మార్చను కదండి, ఇక్కడే ఉంటుంది ఇది. ఇంకా అందు గురించి నేను ఒక్క దిక్కునే స్టాండర్డ్గా పెట్టేశానండి. ఇదిగోండి దీంట్లో కూడా వానపాములు ఉన్నాయండి, ఎర్త్వామ్స్. ఇవి ఉంటే మరి మట్టిని గుల్ల చేస్తాయి కదండి, అవి ఉండటం చాలా మంచిది. అదిగోండి అలా వేసాను. మళ్ళీ లాస్ట్ని పైన వేస్తానండి ఇది. ఇప్పుడు ఇదంతా వేసేస్తానండి.
అయితే మనం ఇంత సగానికి నేను ఇలా ఎందుకు నింపుతున్నానండి, అట్లా అయితే మరలా మనం అంటు పెట్టుకునేటప్పుడు మనం సైడ్లన కిచెన్ వేస్ట్ కానీ మరలా ఒక లేయర్ ఇది పాత మట్టి అయిపోయాక ఒక లేయర్ అంతా తీసేసుకుని మరి మనం నాటుకున్న అంటుకి బలం రావటం గురించి మనం పసుపు లేరు అలాంటిది పైన అయితే వేసుకోవచ్చండి. మొత్తం ఫుల్గా అయితే నింపుకోకూడదు. ఇదిగోండి, ఇది ఇలా ఉన్నది కదండి. ఇప్పుడు నేను మన పసుపు ఎరువు అయితే వేసేస్తానండి. ఇదిగోండి, ఇలా వేసాను. చాలా మాగిపోయిందండి, మట్టిలో కలిసిపోయింది ఇది. ఇంకంతే అండి, ఇది ఇలా వదిలేయటమే. మనం కొద్దిగా వాటర్ వేసేసి అయితే మనం దీనిపైన తోటకూర విత్తనాలు కానీ పాలకూర, బచ్చల కూర అటువంటివి ఏవైనా పెట్టుకోవచ్చు. నేనైతే తోటకూర విత్తనాలు జల్లుతానండి. అయితే ఇది ఇంకా మనకి తోటకూర అయితే ఒక ఇరవై ఐదు రోజులకి వచ్చేస్తుంది కదా, మన కింద కంపోస్ట్ అవుతుంది. అలాగే మనం ఆకుకూర కోసేసుకున్న తర్వాత నేను ఏదైనా ఒక అంటు తీసుకునండి వేస్తాను. అప్పుడు మీకు చూపిస్తాను వేసేటప్పుడు అండి. వాటర్ వేస్తానండి. ఇదిగోండి, ఇలా వేసాను. ఇప్పుడు తోటకూర విత్తనాలు తీసుకొస్తానండి. ఇవిగోండి, ఇవి తోటకూర విత్తనాలు అండి. నేను ఇలా జిమ్మేస్తాను. అయితే ఇది టబ్బ మరి ఖాళీగా ఉంచకుండా ఇలా ఏదో ఒక విత్తనాలు వేసేస్తే మనకి మనకి తోటకూర వస్తుంది. అలాగే ఇది ఇంకా కంపోస్ట్ మనకి చూడనవసరం లేదండి, ఇది ఇలా వచ్చేస్తుంది. అయితే చాలా గుల్లగా వస్తుంది. ఇంకా చూడండి, ఎరువు అయితే చాలా మంచిగా ఉన్నదండి. ఇది ఇలాంటిది తెచ్చుకోవాలండి మనం మాగింది. ఇదే మంచి బలం అండి మొక్కలకి అయితేని. ఇప్పుడు ఇందులో మనం ఏ అంటు పెట్టినా చాలా బాగా వస్తుందండి. ఇదిగోండి, లైట్గా వాటర్ ఇచ్చేస్తాను. ఇలా వేసేస్తున్నానండి. ఇలా మనము పాత సామాన్ షాప్ దగ్గరికి వెళ్తండి, ఇటువంటివి మనకి పెద్ద డ్రమ్ములు అలాగే పాడైపోయిన ఫ్రిడ్జ్లు అవి ఉంటాయండి. మనం వాటితోటే మన గార్డెన్లో దొరికే మరి మనం తుడిచిపెట్టుకున్న ఆకులతోటి మంచిగా కంపోస్ట్ అయితే చేసుకోవచ్చండి. అలా మనం ఏ పడని అవసరం లేదు. మరి అలాగే మనం మట్టి అండి, మన మొక్కలకైతే మనము మన గార్డెన్లోనే చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా అయితే వేసానండి. చూసారు కదండి.
ఓకేనండి, మరి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నేను తక్కువ మట్టితో మరి మన దగ్గరున్న గార్డెన్లో తుడిచిపెట్టుకున్న ఎండుటాకులతో అలాగే పచ్చి రొట్టెతో నేను డ్రమ్ అయితే ఏ విధంగా నింపుకున్నానో మీకు చాలా క్లియర్గా చూపించాను కదండి. మరి ఎవరికన్నా కొత్త వారికి అయితే ఈ వీడియో యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నానండి. చూసారండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మరి కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మాకు సపోర్ట్గా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఓకేనండి, మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తానండి. బాయ్ అండి.